కాలభైరవ స్వామి ప్రధాన క్షేత్రాలు, స్వామి విశిష్టత. వారణాసి ఉత్తరప్రదేశ్లో ఉంది. కాలభైరవునికి బ్రహ్మహత్యా పాతకం తొలగించిన స్థలంగా ఈ క్షేత్రం ప్రసిద్ధి చెందింది. అందుచేత శివుని ఆజ్ఞ ప్రకారం వారణాసి క్షేత్ర పాలకుడుగా కాలభైరవుడు ఉన్నాడు. రెండు, ఉజ్జయిని మధ్యప్రదేశ్లో ఇండోర్లో ఉంది. గర్భాలయంలోని శ్రీకాలభైరవుని విగ్రహం పూర్తిగా సింధూరంతో పూయబడి ఉంటుంది. స్వామి విగ్రహం ఆల్కహాల్ను సేవించట సైన్స్ కూడా అంతుబట్టని విచిత్రమట. మూడు, దంతేవాడ ఛత్తీస్గఢ్లో జగదల్పూర్లో ఉంది. ప్రాచీనాలయం ధ్వంసం అయితే భైరవమూర్తులు ఒక చిన్న పాకలో కొన్ని శతాబ్దాలు అర్చించబడినాయి. ప్రస్తుతం కనిపించే భైరవ మందిరం ఇటుకలతో నిర్మించబడిన గోడలు పైకప్పుగా పెంకులతో కనిపిస్తుంది. ఈ మందిరంలో నాలుగు భైరవ మూర్తులు దర్శనమిస్తాయి. వనభైరవుడు, జటాభైరవుడు, గదాభైరవుడు, తాండవ భైరవుడు. తేజోపూర్ అస్సాంలో గౌహతి. ఇచ్చట ప్రాచీన ఆలయంలోని స్వామి పేరు మహాభైరవుడు. లింగ రూపంలో పూజలు అందుకుంటాడు. సుమారు ఐదు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం శివభక్తుడైన బాణాసురుడు ఈ లింగాన్ని ప్రతిష్ఠించి పూజించినట్లుగా స్థల పురాణం చెప్తోంది. నాలుగు, ఈ లింగాన్ని పూజించేవి అనటానికి నిదర్శనంగా ఆలయ ప్రాంగణంలో సర్పస్తంభాలు, ఆలయం ముందు ప్రవేశ ద్వారంపై భాగంలో సర్ప ప్రతిమలు కనిపిస్తూ ఉంటాయి. ఇసన్నపల్లి రామారెడ్డి తెలంగాణలో కామారెడ్డి జిల్లా. సుమారు పదకొండవ శతాబ్దంలో స్వామివారి ఆలయం నిర్మించబడింది. దక్షిణ భారతదేశంలో ఏకైక భైరవ క్షేత్రంగా, గ్రహపీడలను తొలగించే క్షేత్రంగా ఇది ప్రసిద్ధి చెందింది. ప్రధాన గర్భాలయంలో ఈ ఏడు అడుగుల ఎత్తుతో ఉన్న కాలభైరవ స్వామివారి విగ్రహం నిల్చుని దిగంబరంగా దర్శనమిస్తుంది. రామగిరి ఆంధ్రప్రదేశ్లో తిరుపతి జిల్లా. ఇక్కడ తొమ్మిదవ శతాబ్దంలో నిర్మించబడిన శ్రీ కాలవ కాలభైరవాలయం, శ్రీ వాలేశ్వర స్వామివారి ఆలయం ప్రక్కపక్కనే ఒకే ప్రాకారంలో అమరి ఉన్నాయి. ఈ ఆలయంలో స్వామివారి విగ్రహం సుమారు ఐదు అడుగుల ఎత్తులో గంభీరంగా ఉంటుంది.
భైరవశిల శ్రీశైల క్షేత్రం దగ్గర. ఇచ్చట కానరాని సహజ సిద్ధమైన ఏడు జలపాతాలతో, లోయలో కొండలతో, ప్రకృతి సౌందర్యంతో పరవశింపజేసే ఈ క్షేత్రంలో ఒకసారి పాతిక మంది కూర్చోవటానికి వీలున్న వీలున్నట్లు భైరవ గుహ. ఆ గుహలో శివస్వరూపుడైన భైరవుడు, ఒక శివలింగం, స్థానిక చెంచుల దేవుడైన నిరాకార భయన్న దర్శనమిస్తారు. అడవి వరం ఆంధ్రప్రదేశ్లో ప్రదేశ్లో విశాఖపట్నం దగ్గర. ప్రకృతి సౌందర్యం మధ్యలో ఆలయం, గోడలు ఏమీ లేకుండా పైకి మెట్లు నిర్మించబడి చుట్టూ మంటపంతో ఓపెన్ ఎయిర్లో భైరవుడు దర్శనమిస్తాడు. అంతా ఓపెన్. ఖాట్మండు, నేపాల్. నేపాల్ దేశ రాజధానిగా ఈ క్షేత్రం ఉన్నది. నేపాలీలందరూ కాలభైరవుని ఎక్కువగా ఆరాధిస్తారు. అందుకే ఇక్కడ అనేక దేవీ దేవతల విగ్రహాలతో పాటు ప్రతిష్ఠించబడిన శ్రీ కాలభైరవ స్వామికి విశేషంగా పూజలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ స్వామి చిత్ర విచిత్రంగా అలంకారాలు స్వామికి చేస్తూ ఉంటారు. భైరవ కొండ ఆంధ్రప్రదేశ్లో ఒంగోలు జిల్లా. ఇక్కడ త్రిముఖ దుర్గ అమ్మవారు కొలువై ఉంటారు. అమ్మవారి శిరస్సు మాత్రమే ఉంటుంది. కార్తీక పౌర్ణమి నాటి రాత్రి ఏడు ఎనిమిది గంటల మధ్య దేవి ఎదురుగా ఉన్న జలాశయంలో చంద్రకిరణాలు ప్రసరింపబడి అమ్మవారి ముఖం మీదకి పరావర్తనం చెందటం అనేది అపూర్వ విషయం. క్షేత్రపాలకుడైన కాలభైరవ స్వామి గుహాలయంలో శివాలయ గుహాలయం శివాలయాలకు ఎదురుగా నిర్మించబడింది. తిరువైసనల్లూరు, తమిళనాడులో కుంభకోణం. ఇక్కడి శివ యోగినాథాలయంలోని గర్భగుడిలో యోగ భైరవుడు, జ్ఞాన భైరవుడు, స్వర్ణాకర్షణ భైరవుడు, ఉన్మత్త భైరవుడు అనే నాలుగు విగ్రహాలను ఒకేసారి దర్శించటానికి వీలుగా ఉన్నది. తిరువైనల తిరువైసనల్లూరు, తమిళనాడులో కుంభకోణంలోట. న్యూఢిల్లీ. ఈ క్షేత్రంలో పురాణా ఖిల్లాకు దగ్గరగా అతి ప్రాచీనమైన కాలభైరవ స్వామి ఆలయం ఉంది. మహాభారత కాలంలో పాండవులు ఈ స్వామిని ఆరాధించినట్లు స్థల పురాణం. ధున్నాస్, ఉత్తరప్రదేశ్. ఇక్కడ ధర్మశాలతో పాటుగా శ్రీ కాలభైరవ స్వామి ఆలయం ఉంది. ఇక్కడ నుండి కొంచెం దూరం ముందుకు వెళ్తే ప్రధాన పీఠ రహదారిలో కాళీమాత మందిరాన్ని దర్శించవచ్చు.
తర్వాత మున్నంగి ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లాలో ఉంది. స్వయంభువులుగా వెలిసిన కాలభైరవుడిని చూడవచ్చు. భైరవపాడు ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లా. స్వయంభువులుగా వెలిసిన కాలభైరవుడిని చూడవచ్చు. అధియమాన్ కొట్టాయ్ కర్ణాటకలోని ధర్మపురి జిల్లా. తొమ్మిదవ శతాబ్దంలో అధియమాన్ అనే చక్రవర్తి చేత ఇచ్చట కాలభైరవాలయం నిర్మింపబడింది. కచ్ర కచ్చాద్రి కర్ణాటకలోని కొల్లూరు దగ్గర. ఇక్కడ గల కొండ మీద గల ఆలయంలో శ్రీ కాలభైరవ స్వామితో పాటుగా ఉమాదేవిగా పిలువబడుతున్న అమ్మవారు కూడా దర్శనమిస్తారు. కాలభైరవ దేవుడు పారుపల్లి మంచిర్యాల జిల్లా. ఇక్కడ స్వయంభూగా వెలసిన కాలభైరవుడు కొండపై తపస్సు చేసుకుంటున్న ఋషులను గోదావరి తాకిడి నుండి కాపాడటానికి స్వయంభూగా వెలిసిన చరిత్ర చెబుతుంది. దక్షిణ కాశీగా పేరొందిన శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామికి క్షేత్రపాలకుడిగా పురాణాలు చెప్తున్నాయి. ఈ స్వామిని దర్శించిన కొలిచిన ఎన్నో బాధలు తొలగి వ్యాధులు నివారణ అవుతాయని చెప్తారు. సంతాన ప్రాప్తి కలుగుతుందని కూడా చెప్తారు. ఇది మనకి పద్దెనిమిది కాలభైరవ క్షేత్రాల గురించి మనకి ఇప్పుడు తెలుసుకున్నాం. ఎప్పుడు కూడా వినలేదు ఈ కాలభైరవుడు ఇంత విశేషంగా ఒక్కొక్క చోట నా కొన్ని చోట్ల నాలుగు రూపాయలతో ఉన్నాడు, రెండు చోట్ల అట్లా ఎన్ని నేపాల్లో ఉన్నాడు, మరి ఆంధ్రప్రదేశ్లో, తమిళనాడులో, అన్ని చోట్ల, ఉత్తరప్రదేశ్, కర్ణాటక అన్ని రాష్ట్రాల్లోనూ కాలభైరవ ఆలయాలు ఉన్నట్లుగా మనం చాలా విశేషమైన విశేషాల్ని మనం తెలుసుకున్నాం. జై కాలభైరవ.